నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే, ప్రతిరోజు నేను వీడియో చేసేటప్పుడు ఈ పక్కన ఈ పువ్వులు కనిపిస్తున్నాయి కదండి. ఈ పువ్వులను చూసి అందరూ అడుగుతున్నారండి. అయితే మన ఛానల్లో ఉదయాన్నే గుడ్ మార్నింగ్ చెప్పే కృష్ణవేణి గారు ఇది కొమ్మతో వేస్తే వస్తుందా అని అడిగారండి. ప్రతిరోజు నా వీడియోలు చూస్తారు కదా, ఈ డౌట్ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. అలానే మీలో చాలామందికి ఈ డౌట్ ఉంటుంది. అందుకే నేను ఈ వీడియోని అయితే చేయటం జరిగింది. చాలాసార్లు చేస్తున్నాను, వింటున్నారు. మరి మనీ చేస్తే మీరు ఏమనుకుంటారా నేను ఆలోచిస్తూ ఉంటాను. చెప్పిందే చెప్పినట్టు అనిపిస్తుంది. మీకు ఏది కావాలనుకున్న వీడియో నాకు కామెంట్ చేయండి, మీకోసం నేను వీడియో చేస్తాను. అయితే ఆ కామెంట్లో మీ పేరు ఊరు చెప్పారు అంటే నేను కామెంట్లో చెప్పడానికి బాగుంటుంది. అయితే మన దగ్గర చాలా కలెక్షన్ అయితే ఉందండి, చూసారా? చాలా అంటే చాలా చేశాను నేను. ఒకటి చాలు అనుకున్నానండి. వైజాగ్ వెళ్ళాక నేను అక్కడ కొన్ని మొక్కలను చూసి, రమామహేశ్వరి గారి దగ్గర కలెక్షన్ చూసి నేను కూడా అలానే పెంచాలి అని అనుకున్నానండి. ఇంతకీ ఇది ఏంటనుకుంటున్నారు? ఇది అందరూ ఎడినిమ్సు అంటున్నారు, కానీ దీని అసలు పేరు ఎడారి గులాబీ మొక్క. అంటే ఇది పెంచటం జీరో అండి, అసలు ఏమీ అవసరం లేదు. మనం కాస్త మట్టుండి వారానికి ఒకసారి కొన్ని నీళ్ళు వేస్తే చాలు, అంతేనండి. పువ్వులు పూసే సమయంలో కాస్తంత అరటి పండు తొక్కల్ని మనం ఏ రకంగా చేసినా సరే అరటి పండు తొక్క అంతేనండి, ఇంతకు మించి ఏం అవసరం లేదు. చక్కగా పూలు పూసేస్తుంది. అలానే కిచెన్ కంపోస్ట్ చేసుకుంటాం కదండి, అది వేసుకున్నా చాలు, అంతేనండి. ఎంత సింపుల్గా ఈ ఎడారి గులాబీ మొక్కల్ని పెంచవచ్చు. అయితే మన గులాబీ మొక్కల్ని పెంచటంలో మన వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు, అది నాకు తెలుసు, మీకు తెలుసు. గులాబీ మొక్కలు పాడైపోయినా ఎండిపోయినా బాధ కలుగుతూ ఉంటుంది. కానీ ఇది అలా కాదండి, ఎలా పెంచితే అలా ఉండిపోతుంది. నాకైతే ఇది బాగా నచ్చింది. అయితే ఇది నేను కొమ్మండి, మరెందుకు ఆలస్యం, దగ్గరికి వచ్చేయండి చూసేద్దాం. ఇది చూసారా, మీకు నేను చాలాసార్లు స్టోరీ అయితే చెప్పాను. ఇది ఒక 15 సంవత్సరాలు ఉంటుందండి ఈ మొక్క. మన దగ్గరికి వచ్చి ఒక 6 సంవత్సరాలు అయ్యింది. 6 సంవత్సరాల నుంచి దీనికి చక్కగా ఫుడ్ పెడితే బాగా లావుగా అయితే అయ్యిందండి. చూడటానికి మీరు గమనించారో లేదో, ఒక మనిషి ఆకారం అలా కూర్చుని అమ్మాయి నెత్తి మీద బుట్ట పెట్టినట్టు ఉంటుంది. నేను ఎప్పటికప్పుడు వీటిని అయితే కటింగ్ చేస్తూ ఉంటాను. ఇలా వెనక భాగం కూడా చూపిస్తాను మీకు. వెనక భాగం కూడా అదే మాదిరిగా ఉంటుందండి. చూడండి, అమ్మాయి వెనక చేసి నుంచున్నట్లేదు, రెండు కాళ్ళు మడతేసి కూర్చున్నట్లేదు. చాలా అందంగా ఉంటుందండి. నాకైతే ఇది చాలా ఇష్టము. అయితే మనం పువ్వులు కొయ్యం కదండి, విత్తనాలు వస్తూ ఉంటాయి. అయితే నేను విత్తనాలు ఉంచనండి, ఎప్పటికప్పుడు కటింగ్ చేసేస్తూ ఉంటాను. అయితే నేనైతే ఈ రెండు అయితే ఉంచాను, ఎందుకంటే ఇవి విత్తనాలు మనం నాటుదామని.
ఇంతకే నేను ఒకసారి నాటానండి. దానికి ఒక పీస్ లాగా వస్తుంది కదా, ఆ పీస్ తీసేసి మనం వెయ్యాలటండి. నాకు తెలియక అలాగే వేశాను, ఒక్క విత్తనం కూడా రాలేదు. ఇప్పుడు మనం ట్రై చేద్దాము. పూలింగో అండి, చూసారా మన దగ్గర ఉన్న చెట్టు కొమ్మలండి వేశాను, ఎంత బాగా వచ్చాయో చూడండి. అలానే విత్తనంతో వేసింది. నేను వైజాగ్ వెళ్ళినప్పుడు, యానం వెళ్ళినప్పుడు నాకు ఈ మొక్కలే ఇచ్చారండి. మరి ఏమేమి రంగులు అవుతాయో, ఏ రంగులైనా పర్వాలేదు. ముద్ద ఎడినిమ్స్ అండి, మనం వీటికే కట్టుకోవాలి. ఇవి బాగా పెరిగాక మనం చిన్న చిన్న కట్టింగ్లు తెచ్చుకుని వీటికైతే వేసి కడదామని నేను ఎలా చేస్తున్నాను. ఆల్రెడీ ఒకటి ట్రై చేశానండి, కానీ సక్సెస్ అయితే అవ్వలేదు. మరి కొంచెం ఎదిగాక చేద్దాము, మరి చిన్న మొక్క చేసిన వాళ్ళేమో అనుకుంటున్నా. దీనికి కూడా చేశానండి, అయితే అది పోయింది. పక్క నుంచి 2 కొమ్మలు అయితే వచ్చాయి. ఇదిగోనండి, దీనికి కూడా చేసా. కానీ మరి సరైన సమయం కాదేమోనండి. మరి ఈ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం ఏ సమయంలో చేస్తే బాగుంటుంది కొంచెం చెప్పండి. మనం ఇలా చేద్దాము. లేదు కొన్ని రకాల ముద్ద దొరుకుతున్నాయండి మనకి, ఆన్లైన్లో దొరుకుతున్నాయి, లేదంటే మనకి నర్సరీలో కూడా ఉన్నాయి. వేద్దాము. నేనైతే మాత్రం గులాబీలకు మానేసి ఇవే వేద్దామని నిర్ణయించుకున్నానండి. ఎందుకంటే ఇవి మనకి నిత్యం పూస్తున్నాయి పువ్వులు. కానీ అండి ముద్ద అయితే తక్కువ పువ్వులు పూస్తుందండి, ర్యాక్ అయితే ఎక్కువ పువ్వులు పూస్తుంది. మన ఎరువులు స్టోర్లోని ఎరువులు అమ్ముతున్నాం కదండి, చాలామంది ఫోన్లు చేసి ఏమనుకుంటారో రిప్లై ఇవ్వట్లేదు మెసేజ్లు కానీ అనుకోకండి. ఎందుకంటే ఎంతో కొంత నేనైతే చదువుకున్నానండి, అది కొంచెం చూడగలను. మా వారికైతే అది కూడా లేదు. ఇలా అవి వచ్చినాయని వెనక్కి వెళ్ళిపోతున్నాయి. మీరు ఎవరన్నా ఒకవేళ బుక్ చేసుకుని మేము మాకు సమాధానం చెప్పలేదని మరోలా అనుకోకండి, మరోసారి ఫోన్ చేయండి, మేమేమీ అనుకోము. చక్కగా ఆ ఎరువు ఇది ఎదురుగుంటుండేది కదండి, చూపించినప్పుడల్లా దీనికే వేసేదాన్ని కొంచెం కొంచెం కొంచెం. ఇది చూసారా ఎంత బాగా పూలైతే వచ్చేసాయో. ఇదొకటినండి, ఇదొకటినండి. ఇది చనిపోయేలాగా ఉందని దీనికి కూడా వేశాను. గ్రీన్ అయితే అయ్యింది, ఇది కూడా బాగానే పూస్తుంది. అలా ఇవ్వవలసింది ఇస్తే చిన్న మట్టిలో కూడా పువ్వులు అయితే పూస్తాయి చక్కగా. ఇలా మనకి విత్తనంతో వేసిన మొక్క అయితే మాత్రం ఇలా కాండం అయితే ఇలా వస్తుందండి. విత్తనం లేనిది మాత్రం తక్కువ వస్తుంది. ఇది కూడా వస్తుంది చూశాను, కానీ తక్కువ వస్తుంది. ఇది ఒక సంవత్సరం మొక్క అండి, నేను కొమ్మ తెచ్చి వేసి చాలా బాగుంది కదా. అలానే బనానా చేసేసిన కంపోస్ట్ లేదైనా సరే చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలానే కిచెన్ కంపోస్ట్ చేసింది కూడా ఉపయోగపడుతుంది. మనం వీటిని అయితే పెంచేద్దాము. నేనైతే మాత్రం వీటిని చాలా సులువుగా పెరుగుతాయని చెప్పొచ్చు. ఇది కూడానండి, ఇది ముద్దండి. ఇదేమో రేక చెట్టుకి కట్టిన మొక్క కదా, ఇది రేక పోస్తుంది, ఇదైతే ముద్ద. అలానే మనం ఈ కొమ్మలకి కూడా ఏమన్నా కలర్ కలర్ కట్టుకుంటే మనకి ఇవి కూడా చాలా బాగా పువ్వులైతే వస్తాయండి కదా. నాకైతే విజయ వరలక్ష్మి గారు ఇచ్చారండి ఈ మొక్క. బాగుంది కదా, ఎంత అందంగా వచ్చిందో.
ఇలా ఈ కొమ్మ ఇక్కడికి మనం కట్ చేసుకుని అంటైతే కట్టుకోవచ్చు. చూడాలండి, ఎడినిమ్స్కి మట్టి కలయకండి, మనం కోకోబీట్ వాడొద్దు. కోకోబీట్ వాడకుండా మట్టిలో ఇసుక కలుపుకుంటే సరిపోతుంది. అలానే దీనికి నీరు ఎక్కువైతే అవసరం లేదండి, వారానికి 2 సార్లు వేస్తే సరిపోతుంది. మనం ఈ ఎప్పుడూ కూడా మట్టి తేమగా ఉందంటే నీళ్ళేసే పనే లేదు. ఇది మనకు ఒక వారం రోజులు నీళ్ళు వేయకపోయినా కూడా ఈ కాండంలో నీళ్ళు ఉంటాయండి, ఇది తీసుకుంటుంది. చెట్టు ఓడిపోతుంది అన్న ప్రసక్తి అయితే నాకు ఎప్పుడూ అనిపించలేదు. ఎన్ని రోజులు నీళ్ళు వేయకపోయినా అలాగే ఉంటుంది. ఈ కాండం మాత్రం నీరు ఎక్కువైతే మాత్రం కుళ్ళిపోతుందండి. అందుకే నీరైతే ఎక్కువ అవ్వకూడదు, అందుకే ఇసుక ఎక్కువ కలుపుకోండి. మీరు మనం కోకోబీట్ ఎలాగైతే కలుపుకుంటామో మట్టిలో అలానే ఇసుక కలుపుకోండి. దీనికి పురుగులైతే ఏం పెద్దగా ఏమీ అనిపించలేదండి నాకు. ఎప్పుడైనా పచ్చ పేను ఉంటుంది కదండి, ఆ పేనులాడిది పడుతుంది. మనం ఎప్పుడు స్ప్రే చేసినట్టే దీనికి కూడా స్ప్రే చేస్తాము, అంతే. ఏమీ లేదనుకోండి, పుల్లటి మజ్జిగి స్ప్రే చేస్తే అటు పువ్వులు వస్తాయి, ఇటు పేని పోతుంది. ఇంతేనండి. ఇంత సింపుల్గా మనం ఈ ఎడారి గులాబీ మొక్కలను అయితే పెంచేసుకోవచ్చు. ఏ సమయంలో ఇవి అంట్లు కడితే వస్తాయో కొంచెం తెలియజేయండి. మన తోటలో మాత్రం చక్కగా ఎడినిమ్స్ తోట అయితే వేసేసానండి. కొమ్మలతో మందారాలే వేస్తున్నాం కదండి, మందారాలే కదండి. మన ఛానల్లో చాలా వివరాలు అయితే ఉన్నాయి, చాలా మొక్కలు వేసుకోవచ్చు. ఇలా కొమ్మలతో వేసుకుని వాటిని మనం పెంచుకోవటంలో మనకి కూడా కొంచెం ఆనందం ఉంటుంది. ఇది నేను పెంచిన మొక్క అని. అలానే పసుపు కుంకుమ చెట్టు అండి, ఇది కూడా మనకే కొమ్మలతోటే వస్తుంది. చిన్న కొమ్మ నాకు వైజాగ్ నుంచి తెచ్చాను, ఎంత బాగా పెరుగుతుందో చూడండి. ఇది నాకు మహేశ్వరి గారు ఇచ్చారు, రమా మహేశ్వరి గారు ఇచ్చారండి కొమ్మనే. ఎంత చక్కగా మనకి పెరిగిందో. ఇలా మనం మన ఛానల్లో చాలా వివరాలు ఉన్నాయి. కొమ్మ వేస్తే వచ్చేవి. ఎంత సులువుగా మొక్కలను అయితే పెంచుకోవచ్చు. ప్రతి ఒక్కరూ మొక్కలను పెంచుకొని ఆరోగ్యమైన ఆకుకూరలనే అయినా పెంచుకోండి. కనీసం పనికిరాని టైర్లలో కూడా నేనైతే ఆకుకూరలను ఎంత బాగా పెంచానో చూశారు కదా. మొక్కలు పెంచడానికి కుండీలు కావాలంటారు కదండి. అసలు చూడండి ఈ కుండీ ఎంత ఉంది, ఈ కుండీలో మొక్క ఏంటి, అసలు ఏంటనుకుంటున్నారు? ఇది లీటర్ బాటిల్ అడుగు భాగం అండి. నేను మొక్కలకే కంపోస్ట్ చేస్తుంటాను కదా, ఆ అడుగు భాగం ఇలా ఇక్కడ నేను మట్టి వేశానా మొక్క వేశానా నాకే గుర్తులేదు. ఈ కొమ్మ వచ్చి పడింది, దానికి అదే బతికింది. ఇదేంటనుకుంటున్నారు? రణపాలండి. ఎంత బాగుంది కదా, నాకైతే భలే ఉందండి ఈ కుండీ. కన్నం కూడా లేదండి, చిన్న పాట్ కదా, వేసిన నీళ్ళు ఆరిపోతూ ఉంటాయి. ఆ మట్టి ఆరిపోకుండా అది వంగి చూడటం చూడండి ఎంత బాగుందో. బంతి పువ్వులతో చేసిన లిక్విడ్ అండి. మీకు వీడియో చేశాను కదా, ఫుల్ వీడియో కూడా ఉంది. ఇది తయారైపోయిందండి. మనం 10 లీటర్లకి 1 లీటర్ ఈ నీళ్లు వేసుకుని మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చు. ఈ నీళ్లు మనం ఎడినిమ్స్ మొక్కలకి చాలా బాగా మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది. 10 లీటర్లకు 1 లీటర్ వేసుకుంటే సరిపోతుంది. మనం వీటికైతే ఈ నీళ్ళు అయితే ఇచ్చేద్దాము. ఇలా చేయటం వలనండి మనకి పువ్వులు పూయటానికి బాగా ఉపయోగపడుతుంది. పువ్వులతో చేసిన కంపోస్ట్ ఏదైనా సరే మనకి పువ్వులు పూయటానికి బాగా ఉపయోగపడుతుంది. దేవుడి దగ్గర ఉన్న పువ్వుల్ని కూడా అన్ని రకాలని కూడా ఇలా ఊరబెట్టుకోండి. వేస్తే చిన్న బెల్లం వేయండి, లేదంటే OWDC వేయండి. ఇలాగండి నేనైతే ప్రతి దాన్ని సులువుగా మొక్కలకు అందిస్తూ ఉంటాను. అవే మనకి ఎంతో ఆదాయాన్ని తెస్తున్నాయి. ఇవన్నీ కొనాలంటే బోల్డు డబ్బులు అవుతున్నాయి కదండి. అలా అవ్వకుండా మన ఇంటి వేస్ట్ను ఉపయోగించుకుందాం అండి. బంతి పువ్వులతో చేసే కంపోస్టు ఆవిరొచ్చి ఎలా నీరైతే కారిపోతుందో చూడండి. విపరీతమైన వేడైతే వచ్చిందండి ఇక్కడికి మూత తీయగానే. కంపోస్ట్ అయితే ఎలా రెడీ అయిపోయిందో చూడండి. ఇక మనకి ఇంకొక వారం రోజుల్లోకి చక్కటి కంపోస్ట్ అయితే రెడీ అవుతుంది. ఇక నీళ్ళు అయితే వేయలేదండి, ఆవేళ వేయటమే. వైజాగ్లో పద్మపులి గారు ఇచ్చారండి. ఈ అక్క మీరు ఫోన్ నెంబర్ నేను మిస్ అయిపోయాను, మీరు ఈ వీడియో చూస్తుంటే నాకు ఫోను మెసేజ్ అన్నా పెట్టండి, ఫోన్ అన్నా చెయ్యండి. నాకు మీ నెంబర్ అయితే మిస్ అయ్యింది. ఇది మీరిచ్చిన మొక్క ఎంత బాగా పెరిగిందో చూడండి. ఇవి ఇలా ఎవరిచ్చిన మొక్కలను అలా నేను ఎలా గుర్తుగా అయితే జాగ్రత్తగా పెంచుతున్నానండి. నాకు చాలా చాలా ఇష్టమైన ఎడినిమ్స్ మీకు వివరించానని అనుకుంటున్నాను. నాకు మాత్రం ఇవి మాత్రం చాలా హ్యాపీ ఇచ్చింది. ఇది మాత్రం అండి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కగారు అమ్మాయి దగ్గర ఉన్న కొమ్మ తెచ్చానండి నేను సంవత్సరం క్రితం. చాలా బాగా వచ్చాయి కదా. మనం ఎప్పటికప్పుడు కటింగ్ చేసుకుంటే మనకు నచ్చిన రీతిలో వీటిని కట్ చేసుకుంటే బాగుంటుంది, అప్పుడే అందంగా ఉంటుంది. వచ్చిన ప్రతి కొమ్మని ఇలానే వదిలేస్తే పొడవుగా వెళ్ళిపోతాయండి. అలా ఎప్పుడు వెళ్ళనివ్వకూడదు. ఎప్పటికప్పుడు మనం ఇలా ఈ మొగ్గలు లేని సమయంలో ఒకవేళ 1, 2 ఉన్న పొడువు వెళ్ళిపోయినప్పుడు దాన్ని కట్ చేసేసి మనం ఇదే దాంట్లో నాటేసుకుంటే సరిపోతుంది. అలా మనకి వీలు కుదిరినంత వరకు కటింగ్ చేసుకుని అందంగా అలంకరించుకుంటే చూసే వాళ్ళకి మనకే హ్యాపీగా అనిపిస్తుంది కదండి. మీరు కొమ్మ నాటితే వస్తుందా అని మీరు కృష్ణవేణి గారు డౌట్ అడగగానే వీడియో చెయ్యాలనిపించింది. ఆల్రెడీ వీటి గురించి చాలాసార్లు చెప్పానని అనుకుంటున్నాను. మీరు కుదిరినంత వరకు విత్తనంతో పెంచుకుంటే మనకే ఈ కాండం అయితే వస్తుందండి. అయితే మనం పువ్వులు తొందరగా పుయ్యాలి అనుకుంటే కొమ్మ నాటుకోండి, అవి తొందరగా పువ్వులు అయితే పూసేస్తాయి. ఇప్పుడు వేస్తే ఈ 6 నెలల నాటికి చెట్టు అంతా పువ్వులు అయితే ఉంటాయండి. అలా మనం మీకు ఏది కుదిరితే అది చేసుకోండి. మరి ఇప్పుడు ఈ వీడియోలో కొన్ని వివరాలు చెప్పాను, ఇంకా చాలా చాలా ఉంటాయి. మరి మీకు మరో వీడియోలో మరికొన్ని తెలుసుకుందాము. మన తోటలో ఉన్న చిన్న కొమ్మ ఇలా మనకి ఒక చెట్టు అవుతుంది. కొమ్మలతో మనం ఒకరికిస్తే ఒకరు మనకి ఇస్తారు. ఎవరైనా సరే మీ దగ్గర ఉన్నవి కొన్ని పంచుకోండి. ప్రకృతిని పంచిన వాళ్ళం అవుతాం, మన మొక్కలను పంచిన వాళ్ళం కాదండి, ప్రకృతిని పంచుకుంటున్నాము. ఇది మన పిల్లలకే మనకి చాలా చాలా మంచిది అని నేను అనుకుంటున్నాను. ఎవరో మాకు ఇవ్వట్లేదు, మేమెందుకు ఇవ్వాలని అనుకోకండి. మీరు ప్రకృతి అండి, మీకు ప్రకృతి మీకు దగ్గరగా ఉంటుంది. అలానే 10 మంది మొక్కలు పెంచేటట్టు ప్రయత్నించండి. నేనైతే ఇదే చెప్తానండి. కొన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఇవ్వమని నేను అననండి. కనీసం మనల్ని అడిగిన వాళ్ళకన్నా లేదనకుండా కొంతలో కొంత ఇద్దాం. ఈ ధాన్యం అయితే పిచ్చికిలికి నేను చాలా కష్టపడి కట్టానండి. ఇది ఎలా కట్టాను ఏంటి అన్నదే ఫుల్ వీడియో వస్తుంది. రేపటి వీడియోలోని మనం పిచ్చికిలికి కడదాం. మా ఊరు పంచాయతీ వాళ్ళకండి ఇప్పుడు జ్ఞానోదయం అయిందండి. పొడి చెత్త తడి చెత్త వెయ్యమని ట్రాక్టర్ అయితే వచ్చింది. కానీ నేను 6 సంవత్సరాల నుంచి చేస్తున్నాను, ఒకరైనా నన్ను గుర్తించారా? అమ్మా నువ్వు ఇలా చేస్తున్నావా అని ఒక్కరైనా అడిగారా? అడగలేదండి. మీ అందరూ గుర్తించారు తప్ప మా ఊరి వాళ్ళు మాత్రం నన్ను గుర్తించలేదు. నాకు మీ అందరూ గుర్తింపే నాకు చాలండి, వాళ్ళు గుర్తించకపోయినా పర్వాలేదు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. పొడి చెత్త తడి చెత్త మనకి వేరువేరుగా వెయ్యమని ఒక ట్రాక్టర్ అయితే వచ్చింది. ఇంతవరకు రాలేదు అని నేను బాధపడుతూ ఉన్నాను. ఇప్పుడు వచ్చినందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనదైతే ఇవ్వనండోయ్, కానీ ఊరందరిదే పట్టుకెళ్తారు కదా, అది నాకు హ్యాపీ. ఇలా మనకి కుదిరినంత వీలైనంత మీరు పొడి చెత్త తడి చెత్త, తడి చెత్త పొడి చెత్త అంటే ఏమీ లేదు, ఏమీ కాదండి. మనం గాజు పెంకులు, తర్వాత ప్లాస్టిక్ డబ్బాలో ఇలాంటివన్నీ మైకా కవర్లో ఒక దాంట్లో వేసుకోండి. తర్వాత మనకి వంటింటి వ్యర్థాలు, మన ఇంట్లో ఫ్రూట్స్ కానీ పేపర్లు కానీ ఇలాంటివి ఒక దాంట్లో వేసి వారికి అందించండి. గాజు సీసాలో సీసా పెంకులు మనకి ఉన్న వాటిని ఏదో ఒక డబ్బాలో వేసి మూత పెట్టి ఇవ్వండి. ఎందుకంటే అది ఎవరికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా మన ఇంటి వేస్ట్ని ఇలా చేయటం వలన ఇది మాకేంటి లాభం అనుకోకండి. ఎందుకంటే ఇది ఇలా చేయటం వలనండి మనం మన పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇదేం పెద్ద పనేం కాదండి. వేసేటప్పుడే అందులో ఏది వేయాలో ఇందులో ఏది వేయాలో చేసుకుంటే సరిపోతుంది. చాలా హ్యాపీ అనిపిస్తుందండి మా ఈదికి ట్రాక్టర్ వచ్చినందుకు. అయితే ఈ కృష్ణవేణి గారు మీకు డౌట్ తీరిందని అనుకుంటున్నాను. ఈ కొమ్మలతో చక్కగా వేసుకోవచ్చు, కానీ కొమ్మలు వేసింది మాత్రం ఈ మొదల లావు అయితే అవ్వట్లేదండి, కానీ విత్తనంతో వేసింది అవుతుంది. దీనికి చాలా సులువుగా పెంచుకోవచ్చు. గులాబీ కంటే ఇది మంచిదని నేను అనుకుంటున్నా. ఇందులో చాలా రంగులు వచ్చాయి, వేసుకుందాం. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోక సంస్థ సుఖనోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 తల్లులు.